హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం రీసెంట్గా తమిళ్లో ఒక మంచి క్రైమ్ థ్రిల్లర్ కాన్సెప్ట్తో వచ్చిన White Rose movie story explain చేసుకోబోతున్నాం. ఇలాగే మీకు ఇంకా ఏ మూవీ స్టోరీ అయినా ఎక్స్ప్లెనేషన్ కావాలి అంటే ఆ మూవీ నేమ్ అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా మూవీలోకి వెళ్ళిపోదాం. మూవీ స్టార్ట్ అవ్వగానే అర్ధరాత్రి సమయంలో ఒక అందమైన అమ్మాయి ఒక రెస్టారెంట్ దగ్గర ఎవరి కోసమో చాలాసేపు నుండి వెయిట్ చేస్తూ ఉంటుంది. అలా కాసేపటికే ఒక రెడ్ కలర్ కారు ఆ అమ్మాయి దగ్గరికి వచ్చి ఆగుతుంది. ఆ కారుని చూసిన అమ్మాయి ఆ కారులోకి ఎక్కి కూర్చుంటుంది. దాంతో ఆ కారులో ఉన్న వ్యక్తి ఆ అమ్మాయిని అక్కడి నుంచి తన ఇంటికి తీసుకుని వెళ్తాడు. ఇక్కడే మనకు తెలిసే ఒక విషయం ఏంటంటే నిజానికి ఆ అమ్మాయి ఒక కాల్ గర్ల్. ఆ వ్యక్తి ఆ అమ్మాయిని బుక్ చేసుకుని అలా తన ఇంటికి తీసుకెళ్ళి అలా ఇద్దరు ఇంటిమేట్ అయి ఫుల్గా ఎంజాయ్ చేస్తారు. అయితే అప్పుడే ఆ వ్యక్తి ఆ అమ్మాయికి ఒక మత్తు ఇంజెక్షన్ ఇచ్చి స్పృహ కోల్పోయేలా చేసి తన బాడీని అదే ఇంటి బేస్మెంట్లోకి తీసుకెళ్ళి అక్కడే ఆ వ్యక్తి ఏర్పాటు చేసుకున్న పదునైన వెపన్స్తో ఆ అమ్మాయి డెడ్ బాడీని ముక్కలు ముక్కలుగా నరికి ఆ బాడీ పార్ట్స్ని ఒక గోనె సంచిలో పెట్టి దాన్ని తీసుకెళ్లి బ్రిడ్జి పై నుండి కింద పడేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. నెక్స్ట్ సీన్లో మరుసటి రోజు ఉదయం కొంతమంది ఆ గోనె సంచిని చూసి డౌట్ వచ్చి పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడంతో పోలీసులు అక్కడికి చేరుకుని ఆ గోనె సంచిని ఓపెన్ చేసి అందులో ముక్కలుగా ఉన్న అమ్మాయి బాడీ చూసి ఇంత దారుణంగా ఎవరు చంపారా అని షాక్ అవుతారు. అప్పుడే ఒక కానిస్టేబుల్ ఆ అమ్మాయి చేతికి చిటికన వేలు లేకపోవడం చూసి కిల్లర్ ఆ అమ్మాయి చిటికన వేలు కూడా కట్ చేశాడని చెప్తాడు. అలాగే ఆ అమ్మాయికి 22 నుంచి 25 సంవత్సరాలు ఉండవచ్చని అర్థమవుతుంది. అదే టైంకి ఎస్పీ ఇన్స్పెక్టర్కి ఫోన్ చేసి క్రైమ్ సీన్ గురించి అడగ్గా దానికి ఇన్స్పెక్టర్, సార్ ఇది కూడా సేమ్ ఓల్డ్ ప్యాటర్న్లోనే హత్య జరిగిందని, ఈ అమ్మాయికి కూడా కిల్లర్ చిటికన వేలు కట్ చేశాడని చెప్తాడు. అది విన్న ఎస్పీ ఈ కిల్లర్ మళ్ళీ మొదలు పెట్టారన్నమాట అని టెన్షన్ పడతాడు. సీన్ కట్ చేస్తే మన మూవీలో మెయిన్ క్యారెక్టర్ అయిన దివ్య అనే అమ్మాయిని చూపిస్తారు. అయితే దివ్య తన అపార్ట్మెంట్ నుండి చాలా బాధతో బస్ స్టాప్ దగ్గరికి నడుస్తూ వెళ్తూ తన మనసులో మన జీవితంలో మనం ఏది కోరుకుంటే అది జరగదు, మన తలరాత ఎలా ఉంటే అలాగే జరుగుతుంది, దాన్ని మనం ఎప్పటికీ మార్చలేము, కొన్నిసార్లు మన తలరాత మనకి కావలసిన వారిని కూడా దూరం చేస్తుంది అని చాలా ఎమోషనల్ అవుతుంది. అసలు దివ్య ఎందుకు బాధపడుతుందో, తన జీవితంలో ఎలాంటి సంఘటన జరిగిందో తెలియడానికి ఇక్కడే మూవీ స్టోరీ ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తుంది.
నిజానికి.
దివ్య అండ్ అష్రఫ్ ప్రేమించుకుని తమకి పెళ్లి చేయమని తమ పేరెంట్స్ని అడగ్గా అష్రఫ్కి పేరెంట్స్ ఉండరు. దాంతో దివ్య పేరెంట్స్ వారి పెళ్లికి ఒప్పుకోరు. దాంతో దివ్య ఇంట్లో వారిని ఎదిరించి బయటికి వచ్చి అలా దివ్య అండ్ అష్రఫ్ పెళ్లి చేసుకుని చాలా హ్యాపీగా ఉంటారు. అలా వారికి దియా అనే కూతురు కూడా పుడుతుంది. ఇంకా అష్రఫ్ వారంలో జాబ్ చేస్తూ 6 నెలలకు ఒకసారి ఇండియాకి వచ్చి తన ఫ్యామిలీతో హ్యాపీగా టైం స్పెండ్ చేస్తూ ఉంటాడు. ఇలా ఉండగా ఒకరోజు అష్రఫ్ దివ్యాకి సర్ప్రైజ్ ఇవ్వాలని దివ్యాకి తను ఇండియా వస్తున్నట్లు చెప్పకుండా ఇంటికి వస్తాడు. దాంతో దివ్య అండ్ దియా ఇద్దరు కూడా అష్రఫ్ని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక్కడే మనకు తెలిసే ఒక విషయం ఏంటంటే నిజానికి ఈరోజు దివ్య బర్త్డే. అందుకే దివ్య కూడా అష్రఫ్ తనకి బర్త్డే సర్ప్రైజ్ ఇవ్వడానికే వచ్చాడు అని, తను ఎలాంటి బర్త్డే సర్ప్రైజ్ ఇస్తాడా అని వెయిట్ చేస్తూ ఉంటుంది. కానీ అష్రఫ్ దివ్యాకి బర్త్డే విష్ కూడా చేయడు. దాంతో దివ్య కొంచెం సాడ్గా ఫీల్ అవుతుంది. ఇక్కడే మనకి అదే అపార్ట్మెంట్లో ఉండే కావ్య అనే అమ్మాయిని చూపిస్తారు. నిజానికి Kavya and Divya best friends. అప్పుడే దియా కావ్య దగ్గరికి వెళ్ళి ఫారెన్ నుండి తన ఫాదర్ వచ్చాడని చెప్పి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అలా కాసేపటికే అష్రఫ్ డిన్నర్ చేయడానికి దివ్య అండ్ దియాని తీసుకుని ఒక రెస్టారెంట్కి వెళ్తాడు. అష్రఫ్ దివ్యాకి అన్ని విషయాలు చెప్తూ ఉంటాడు, కానీ బర్త్డే విష్ మాత్రం చేయడు. అందుకే దివ్య మూడ్ ఆఫ్లో ఉంటుంది. అది గమనించిన అష్రఫ్ అప్పటికే దివ్య కోసం ఏర్పాటు చేసిన బర్త్డే విష్ చేసి గ్రాండ్గా తన బర్త్డే సెలబ్రేట్ చేస్తాడు. అది చూసి దివ్య షాక్ అయ్యి అష్రఫ్ని హగ్ చేసుకుని I love you చెప్తుంది. నెక్స్ట్ సీన్లో అలా బర్త్డే సెలబ్రేషన్స్ అయిపోయాక అష్రఫ్ దివ్య అండ్ దియాని తీసుకుని బైక్ మీద ఇంటికి బయలుదేరతాడు. అయితే అలా కొంచెం దూరం రాగానే అదే దారిలో ప్రస్తుతం వెళ్ళకూడదు అని పోలీసులు బ్యారికేడ్లు అడ్డంగా ఉంచి ఉంటారు. వాటిని చూసిన అష్రఫ్ పోలీసులు మర్చిపోయి అలాగే అడ్డుపెట్టి ఉంటారులే అనుకుని బ్యారికేడ్లు దాటుకుని అదే దారిలో ముందుకు వెళ్తాడు. అయితే అలా కొంచెం ముందుకు వెళ్ళగానే కొంతమంది పోలీసులు టెర్రరిస్టులు వెళ్తున్న జీపుని ఫాలో అవుతూ వారిపైకి కాల్పులు జరుపుతూ ఉంటారు. అది చూసిన అష్రఫ్ షాక్ అయ్యి బైక్ వెనక్కి తిప్పి అక్కడి నుంచి వెళ్ళబోగా అప్పుడే ఆ టెర్రరిస్టుల జీపు అష్రఫ్ బైక్ వైపు రావడంతో పోలీసులు కాల్పులు జరపగా అనుకోకుండా ఒక బుల్లెట్ అష్రఫ్ తలకి తగిలి అష్రఫ్ అక్కడిక్కడే చనిపోతాడు. అది చూసి దివ్య మైండ్ బ్లాక్ అయ్యి అష్రఫ్ డెడ్ బాడీని చూసి గుండెలు పగిలేలా ఏడుస్తుంది. అప్పుడే అక్కడికి ఆ పోలీస్ టీమ్ హెడ్ అయిన వెట్రి అండ్ టీమ్ అక్కడికి వచ్చి అష్రఫ్ డెడ్ బాడీ అండ్ తన భార్య కూతురిని చూసి చాలా ఎమోషనల్ అవుతారు. సీన్ కట్ చేస్తే పోలీసులు తమ తప్పు వల్ల అష్రఫ్ చనిపోయాడు అని మీడియాకి తెలిస్తే తమని బ్లేమ్ చేస్తారు అని ప్లాన్ ప్రకారం అష్రఫ్ కూడా టెర్రరిస్టే అని అందుకే ఇద్దరిని చంపేశామని మీడియా వారికి చెప్పడంతో అన్ని టీవీ ఛానల్స్లో కూడా అజర్తో పాటు అష్రఫ్ని కూడా టెర్రరిస్ట్ అని చూపిస్తూ ఉంటారు. అది చూసిన దివ్య మరింత బాధపడుతుంది. ఎందుకంటే అప్పటికే తన భర్త అష్రఫ్ని కోల్పోయి బాధలో ఉంటే ఇప్పుడు పోలీసులు తన భర్తని టెర్రరిస్ట్ అని ముద్ర వేసినందుకు ఇది అబద్ధమని నిరూపించాలి అనుకుంటుంది. కానీ దివ్య దగ్గర పోరాడడానికి అంత డబ్బు, ధైర్యం రెండూ ఉండవు. అందుకే కనీసం దియాని అయినా కష్టాలు పడకుండా చూసుకోవాలి అనుకుంటుంది. అలా కొన్ని రోజులు గడిచిపోతాయి. నెక్స్ట్ సీన్లో అలా ఒక రోజు అపార్ట్మెంట్ ఓనర్ దివ్య ఫ్లాట్కి వచ్చి 3 నెలలుగా రెంట్ కట్టట్లేదు, అందుకే ఫ్లాట్ ఖాళీ చేయమని అంటాడు. దివ్య ఎంత రిక్వెస్ట్ చేసినా సరే తన మాట వినడు. అప్పుడే అక్కడికి వచ్చిన కావ్య విషయం తెలుసుకుని ఆ అపార్ట్మెంట్ ఓనర్కి కొంచెం డబ్బు ఇచ్చి ఇంకెప్పుడు దివ్యని ఇబ్బంది పెట్టకొని డబ్బు కావాలంటే నన్ను అడుగు ఇస్తా అని చెప్పి పంపుతుంది. అలా కావ్య దివ్య అండ్ దియా కోసం తెచ్చిన ఫుడ్ ఇచ్చి ఇలా ఇంకా నీ భర్త గురించే బాధపడుతూ ఎన్ని రోజులు ఉంటావు, ఇప్పుడు నువ్వు నీ కూతురు కోసం బ్రతకాలి, అందుకే ఏదైనా చిన్న జాబ్లో జాయిన్ అవ్వు, మెల్లిగా అన్నీ మర్చిపోతావని ధైర్యం చెప్తుంది. మరుసటి రోజు దివ్య దియాని తీసుకుని తన పేరెంట్స్ ఇంటికి వెళ్ళగా దివ్యాని చూసిన తన ఫాదర్ దివ్య ఇప్పుడు ఎన్నో కష్టాలు అనుభవిస్తుందని ఆలోచించకుండా దివ్యాని ఇంట్లో కూడా రానివ్వకుండా నువ్వు వాడిని పెళ్లి చేసుకుని ఇంట్లో నుంచి వెళ్ళిపోయినప్పుడే నా కూతురు చనిపోయింది అని తలుపులు వేసుకుంటాడు. దాంతో దివ్య చాలా బాధపడి అక్కడి నుండి తిరిగి వచ్చేస్తుంది. అదే రోజు సాయంత్రం దివ్య కావ్యాని కలిసి నువ్వే నాకు ఏదైనా చిన్న జాబ్ చూడమని అడగడంతో కావ్య దివ్యాని ఒక సూపర్ మార్కెట్కి తీసుకెళ్లి అక్కడ క్యాషియర్గా జాబ్ చూస్తుంది. దాంతో దివ్య ప్రతిరోజు ఉదయం దియాని స్కూల్కి పంపి తర్వాత సూపర్ మార్కెట్కి వెళ్తూ ఉంటుంది. ఇంకా సాయంత్రం దియా స్కూల్ అయిపోయాక ఇంటికి వెళ్లకుండా సూపర్ మార్కెట్ దగ్గరికి వచ్చి తన అమ్మ కోసం అక్కడే వెయిట్ చేసి క్లోజ్ చేశాక ఇద్దరు ఇంటికి వెళ్తూ ఉంటారు. అలా కొన్ని రోజులు గడిచిపోతాయి. సీన్ కట్ చేస్తే ఒకరోజు సాయంత్రం దియా స్కూల్ అయిపోయాక సూపర్ మార్కెట్ దగ్గరికి వచ్చి తన అమ్మ కోసం బయట కూర్చొని వెయిట్ చేస్తూ ఉంటుంది. అయితే అలా కాసేపటికే దివ్య బయటికి వచ్చి చూడగా అక్కడ దియా కనిపించదు. దాంతో షాక్ అయిన దివ్య దియా కోసం ఆ ప్లేస్ అంతా వెతుకుతుంది. కానీ దియా కనిపించదు. దాంతో చాలా బాధపడుతూ ఉండగా అదే టైంకే దివ్యాకి పెరుమాల్ అనే వ్యక్తి ఫోన్ చేసి నీ కూతురు నా దగ్గరే ఉంది, ఇక్కడికి రాని ఒక లొకేషన్ చెప్తాడు. అలా దివ్య వెంటనే ఆ లొకేషన్కి వెళ్ళగా దియా వారి దగ్గరే ఉంటుంది. అప్పుడే పెరుమాల్ దివ్యతో నీ భర్త అష్రఫ్ బిజినెస్ స్టార్ట్ చేయాలని నా దగ్గర 10 లక్షలు అప్పుగా తీసుకున్నాడు, కానీ ఇప్పుడు అష్రఫ్ చనిపోయాడు, ఇప్పుడు నా డబ్బు నువ్వే తిరిగి ఇవ్వాలి అంటాడు. దానికి దివ్య ఏడుస్తూ నా దగ్గర ఇప్పుడు అంత డబ్బు లేదు, నా పరిస్థితి చాలా దారుణంగా ఉందని రిక్వెస్ట్ చేసినా సరే పెరుమాల్ దివ్య మాట వినడు. నీకు 2 రోజులు మాత్రమే టైం ఇస్తున్నా, నా డబ్బు నాకు ఇవ్వాలి, అప్పటిదాకా నీ కూతురు నా దగ్గరే ఉంటుంది, 2 రోజుల్లో నువ్వు డబ్బుతో రాకపోతే నీ కూతురు నీకు దక్కదు, మలేషియాకి అమ్మేస్తా అని వార్నింగ్ ఇచ్చి పంపుతాడు. అలా దివ్య ఇంటికి వచ్చి అదే ఆలోచిస్తూ చాలా బాధపడుతుంది. అంత డబ్బు ఎలా అరేంజ్ చేయాలో అర్థం కాదు. అప్పుడే కావ్య అక్కడికి వచ్చి దివ్యాని చూసి ఏం జరిగిందని అడగ్గా దివ్య జరిగిందంతా కావ్యకి చెప్పి ఏడుస్తుంది. అది విన్న కావ్య నువ్వేం బాధపడకు, దియాకి ఏమీ కాదు, ఏదో ఒకటి చేసి డబ్బు అరేంజ్ చేద్దామని ధైర్యం చెప్పి, అలాగే ఇన్ని రోజులు నీ దగ్గర ఒక విషయం దాచాను, నేను నిజంగా కాల్ సెంటర్లో జాబ్ చేయట్లేదు, నేను కాల్ గర్ల్గా పనిచేస్తున్నా, ఈ లోకంలో ఒకటే రూల్ నడుస్తుంది, అదేంటంటే ఒకటి కావాలంటే ఒకటి ఇవ్వాలి, ఈ పని నేను నా ఫ్యామిలీ కోసం చేస్తున్నా, నేను చేస్తున్న పని కరెక్టా తప్పా అనేది నాకు తెలియదు, కానీ నేను ఉన్న సిచ్యుయేషన్స్ నన్ను అలా మార్చేశాయి, నేను బాధపడుతున్నా సరే నా ఫ్యామిలీ అయినా హ్యాపీగా ఉంది, అది నాకు చాలు అని చెప్పి వెళ్ళిపోతుంది. అదంతా విన్న దివ్య కూడా బాగా ఆలోచించి ఒక నిర్ణయం తీసుకుంటుంది. అదేంటంటే తన కూతుర్ని కాపాడుకోవడానికి డబ్బు కావాలి, దానికి మరొక దారి లేక తనకి ఇష్టం లేకపోయినా సరే కావ్య చేసే పనే తను కూడా చేయాలని ఫిక్స్ అయ్యి కావ్యకి అదే విషయం చెప్తుంది. అది విన్న కావ్య దివ్యాని అందంగా రెడీ చేసి నీ నెంబర్ మీడియేటర్ కుమార్కి ఇచ్చాను, కాసేపటికి కుమార్ నీకు ఫోన్ చేసి నువ్వు ఎక్కడికి వెళ్ళాలో చెప్తాడు, కుమార్కి నీ గురించి అంతా చెప్పాను, నువ్వేం భయపడకు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలా కాసేపటికే దివ్యాకి కుమార్ ఫోన్ చేసి నీ ఫోటో చూసి ఒక వ్యక్తి నిన్ను బుక్ చేసుకున్నాడు, కాసేపటికే ఆ వ్యక్తి నీ అపార్ట్మెంట్కి దగ్గరలో ఉన్న బస్ స్టాప్ దగ్గరికి రెడ్ కలర్ కార్లో వచ్చి నిన్ను పిక్ చేసుకుంటాడు, నువ్వు బస్ స్టాప్లో వెయిట్ చెయ్యి, నీకు అక్కడ ఏదైనా ప్రాబ్లం అయితే నాకు లేదా కావ్యకి ఫోన్ చెయ్యి అంటాడు. అదంతా విన్న దివ్య అలా బస్ స్టాప్ దగ్గరికి వెళ్ళి వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇంకా మూవీ స్టోరీ ప్రజెంట్లో అలా దివ్య బస్ స్టాప్లో వెయిట్ చేస్తూ తన మనసులో నేను చేస్తున్నది తప్పా కరెక్టా అని నాకు తెలియదు, దియా కోసం ఈ పని తప్పట్లేదు అనుకుంటుంది. అలా కాసేపటికి ఆ బస్ స్టాప్ దగ్గరికి ఒక రెడ్ కలర్ కారు వచ్చి ఆగుతుంది. ఆ కారుని చూసిన దివ్య కొంచెం టెన్షన్ పడుతూనే ఆ కారు దగ్గరికి వెళ్ళి కారు డోర్ ఓపెన్ చేసి లోపల కూర్చుంటుంది. అయితే ఇక్కడే ట్విస్ట్ ఏంటంటే దివ్యాని బుక్ చేసుకున్న ఆ వ్యక్తి ఎవరో కాదు, మూవీ స్టార్టింగ్లో ఒక అమ్మాయిని చంపిన అదే సైకో కిల్లర్. అలా కిల్లర్ దివ్యాని కారులో తన ఇంటికి తీసుకుని వెళ్తాడు. నిజానికి ఈ కిల్లర్ ఇల్లు సిటీకి చాలా దూరంలో ఉంటుంది. అలా కిల్లర్ దివ్యాని ఇంట్లోకి తీసుకెళ్లి తను సోఫాలో కూర్చొని డ్రింక్ చేస్తూ దివ్యాని కూడా డ్రింక్ చేయమని అడగ్గా దానికి దివ్య నాకు అలవాటు లేదు అని చెప్పి నాకు వాష్రూమ్కి వెళ్ళాలని అడుగుతుంది. దానికి కిల్లర్ వాష్రూమ్ చూపించడంతో దివ్య వాష్రూమ్లోకి వెళ్ళి తన సిచ్యుయేషన్స్ అన్ని గుర్తు చేసుకుని ఆలోచించి చాలా ఏడుస్తుంది. నా ఈ పరిస్థితికి ముఖ్యంగా మా నాన్న అండ్ పెరుమాలే కారణమని బాధపడుతుంది.
ఇప్పుడు
ఇప్పుడు ఏది ఏమైనా ఈ పని చేయక తప్పదు అనుకుని అద్దంలో తన చేతికి ఉన్న ఎంగేజ్మెంట్కి అష్రఫ్ పెట్టిన రింగు చూసి బాధతో ఆ రింగ్ని తీసివేయాలి అనుకుంటుంది. అందుకే రింగ్ తీయబోగా అది చేయి జారి కింద పడిపోవడంతో దివ్య ఆ రింగ్ కోసం వెతుకుతూ ఉండగా అక్కడే దివ్యకి కట్ చేసిన మనిషి చిటికెన వేలు కనిపిస్తుంది. అది చూసిన దివ్య మైండ్ బ్లాక్ అయ్యి ఫుల్గా భయపడిపోతూ వెంటనే కావ్య అండ్ కుమార్లకి ఫోన్ చేసి అదే విషయం చెప్పాలి అనుకుంటుంది. కానీ ఫోన్లో నెట్వర్క్ లేకపోవడంతో కాల్ కనెక్ట్ అవ్వదు. దాంతో ఇప్పుడు దివ్యకి ఏం చేయాలో అర్థం కాదు. తనని తీసుకొచ్చిన వ్యక్తి మీద డౌట్ వచ్చి అక్కడే కూర్చొని ఏడుస్తుంది. ఇప్పుడు ఈ కిల్లర్ నుంచి ఎలా తప్పించుకోవాలో అర్థం కాక బాధపడుతూ ఉంటుంది.
ఇదిలా
ఇలా ఉంటే మరో పక్క కిల్లర్ ఫుల్గా డ్రింక్ చేస్తూ డ్రగ్స్ తీసుకుంటూ ఫుల్ మత్తులో ఉంటాడు. అలా మ్యూజిక్ సిస్టమ్ ఆన్ చేసి డ్యాన్స్ చేస్తూ తనతో కలిసి ఒక అమ్మాయి డ్యాన్స్ చేస్తున్నట్లు ఊహించుకుంటూ ఉంటాడు. మరో పక్క బాగా ఆలోచించిన దివ్య 100కి డయల్ చేస్తుంది. అయితే ఆ కాల్ కాస్త పోలీస్ ఆఫీసర్ వెట్రీనే లిఫ్ట్ చేస్తాడు. దివ్య తన సిచ్యుయేషన్ గురించి వెట్రీకి చెప్తూ, నేను ఒక స్ట్రేంజర్తో పాటు తన ఇంటికి వచ్చాను. అయితే నేను వాష్రూమ్లోకి రాగా ఇక్కడ కట్ చేసిన ఒక మనిషి చిటికెన వేలు ఉంది. నాకెందుకో తను కిల్లర్ అనిపిస్తుంది. నాకు చాలా భయం వేస్తుంది. ప్లీజ్ సార్, వెంటనే ఇక్కడికి వచ్చి నన్ను కాపాడండి అని రిక్వెస్ట్ చేస్తుంది. అయితే దివ్య తను ఏ ప్లేస్లో ఉన్నది తనకి తెలియదు. అదంతా విన్న వెట్రి దివ్య చెప్పిన దాని ప్రకారం తను ఇప్పుడు సిటీలో వరుసగా అమ్మాయిల్ని చిటికెన వేలు కట్ చేసి హత్య చేస్తున్న ఆ సైకో కిల్లర్ ఇంట్లోనే ఉందని అర్థమయ్యి వెంటనే దివ్య ఉన్న లొకేషన్ని తన ఫోన్ ద్వారా ట్రేస్ చేయాలని చూడగా దివ్య ఫోన్లో నెట్వర్క్ లేకపోవడం వల్ల దివ్య లొకేషన్ని ట్రేస్ చేయలేకపోతాడు. దాంతో వెట్రి దివ్యాని అడిగి తన ఫోన్ నెంబర్ కనుక్కొని ఆ నెంబర్ చివరి లొకేషన్ని ట్రేస్ చేసి కనుక్కోవాలని ట్రై చేస్తాడు. అలా ఆ లొకేషన్ని కనుక్కొని అక్కడికి తన టీంని పంపి ఆ ప్లేస్ మొత్తం దివ్య కోసం వెతకమని చెప్తాడు. ఇంకా దివ్య వెట్రితో, సార్ నిజానికి పెరుమాల్ అనే వ్యక్తి నా కూతురు దియాని కిడ్నాప్ చేశాడు. నా భర్త తన దగ్గర డబ్బు అప్పుగా తీసుకున్నాడు. ఆ డబ్బు కోసం ఇలా చేశాడు అని అంతా చెప్పి, ఒకవేళ మీరు నన్ను కాపాడలేకపోతే నేను ఇక్కడే చనిపోతే పెరుమాల్ నుండి నా కూతుర్ని మీరే కాపాడండి అని చెప్పి ఏడుస్తుంది. దానికి వెట్రి, నువ్వేం బాధపడకమ్మా, నీకేం కాదు, నిన్ను ఆ కిల్లర్ నుంచి మేం కాపాడతాం, నీ కూతుర్ని కూడా కాపాడి నీకు అప్పగిస్తామని ధైర్యం చెప్తాడు. సీన్ కట్ చేస్తే దివ్య వాష్రూమ్లోకి వెళ్ళి ఎంతసేపైనా బయటికి రాకపోవడంతో ఆ సైకో కిల్లర్ వాష్రూమ్ డోర్ దగ్గరికి వచ్చి డోర్స్ కొడుతూ దివ్యాని పిలుస్తాడు. దానికి దివ్య, నేను స్నానం చేస్తున్నా, 5 నిమిషాల్లో బయటికి వస్తాను, వెయిట్ చేయని చెప్తుంది. దాంతో కిల్లర్ మళ్ళీ సోఫాలో కూర్చొని డ్రింక్ చేస్తూ ఉంటాడు.
మరోపక్క పోలీస్ టీం వెట్రి చెప్పిన లొకేషన్కి చేరుకుని అక్కడ దివ్య కోసం వెతుకుతారు. కానీ అక్కడ వారికి దివ్య కానీ అనుమానాస్పదంగా కానీ ఏదీ కనిపించదు. దాంతో వెట్రికి మళ్ళీ ఫోన్ చేసి అదే విషయం చెప్తారు. అది విన్న వెట్రికి దివ్య ఉన్న లొకేషన్ ఎలా కనిపెట్టాలో అర్థం కాదు. అదే టైంకే వెట్రి దగ్గరికి ఒక లేడీ పోలీస్ ఆఫీసర్ వచ్చి, సార్ దివ్య మనకి ఏ ఫోన్ నెంబర్ అయితే మనకి ఇచ్చిందో అది అష్రఫ్ అనే వ్యక్తి పేరు మీద ఉంది. ఈ అష్రఫ్ ఎవరో కాదు, ఆ రోజు మనం టెర్రరిస్ట్ని పట్టుకునే ప్రాసెస్లో ఫైరింగ్ చేయగా ఒక బుల్లెట్ మిస్ అయ్యి అక్కడే ఉన్న అష్రఫ్ తలకి తగిలి చనిపోయాడు కదా, ఆ అష్రఫే ఈ అష్రఫ్, దివ్య తన భార్య అని చెప్తుంది. అది విన్న వెట్రి షాక్ అయ్యి అసలు ఆ రోజు ఏం జరిగిందో గుర్తు చేసుకుంటాడు. నిజానికి ఆ రోజు ఒక రా ఏజెంట్ ద్వారా అజర్ అనే టెర్రరిస్ట్ ఈ రోజు రాత్రికి చెన్నై ఎయిర్పోర్ట్కి చేరుకుని కారులో అక్కడి నుంచి తప్పించుకోవాలనుకుంటున్నాడని తెలిసి వెట్రి పై అధికారి వెట్రితో, నువ్వు నీ టీంతో అక్కడికి వెళ్ళి ఎలాగైనా ఆ టెర్రరిస్ట్ని ప్రాణాలతో పట్టుకో, కుదరకపోతే తనని గన్తో షూట్ చేసి చంపేయి అంటాడు. దాంతో అలా వెట్రి తన టీంతో ఎయిర్పోర్ట్ దగ్గరికి చేరుకొని కారులో పారిపోతున్న అజర్ని పట్టుకోవాలి అని తనని ఫాలో అవుతాడు. అయితే పోలీసుల్ని చూసిన అజర్ పోలీసులపైకి గన్తో ఫైరింగ్ చేస్తూ తప్పించుకోవాలి అనుకోగా వెట్రి అండ్ టీం కూడా అజర్పై ఫైరింగ్ స్టార్ట్ చేస్తారు. అదే టైంకి అష్రఫ్ దివ్య అండ్ తన కూతుర్ని తీసుకుని బైక్ మీద అదే దారిలో వస్తాడు. అప్పుడే గన్ ఫైరింగ్లో అనుకోకుండా అష్రఫ్ తలకి బుల్లెట్ తగిలి తను అక్కడికక్కడే చనిపోయి ఉంటాడు. అలా జరిగింది గుర్తు చేసుకున్న వెట్రి, ఆ రోజు మన వల్ల జరిగిన తప్పు వల్ల దివ్య తన భర్తని కోల్పోయింది. ఇప్పుడు తనకి ఈ పరిస్థితికి కూడా ఒక రకంగా మనమే కారణం. మన తప్పు మనం సరిదిద్దుకోవడానికి దేవుడే దివ్యని కాపాడే బాధ్యతని మనకి అప్పగించాడు. ఇప్పుడు దివ్యని ఎలాగైనా సైకో కిల్లర్ నుంచి కాపాడాలి అని దివ్య కాల్ హిస్టరీ చెక్ చేయగా దివ్య చివరిగా కావ్య అండ్ కుమార్తో ఫ్రీక్వెంట్లీగా మాట్లాడింది అని తెలిసి కుమార్కి కాల్ చేస్తాడు. కానీ తనకి కాల్ కనెక్ట్ అవ్వదు. అదే టైంకే వెట్రికి పెట్రోలింగ్లో ఉన్న తన టీం మెంబర్ అయిన రేఖ ఫోన్ చేయగా వెట్రి రేఖకి కూడా దివ్య గురించి చెప్తూ తను ఇప్పుడు చాలా డేంజర్ సిచ్యుయేషన్లో ఉంది అని అంతా చెప్పి, నేను కుమార్కి కాల్ చేశా కానీ కనెక్ట్ అవ్వట్లేదు, మనం ఎలాగైనా దివ్యని కాపాడాలని చెప్తాడు. అందుకే వెంటనే కుమార్ గురించి నువ్వు తెలుసుకుని తన అడ్రస్కి వెళ్ళి తనని కలువు అంటాడు. నెక్స్ట్ సీన్లో వెట్రి కంట్రోల్ రూమ్లోని స్టాఫ్ అందరితో దివ్య నుండి కాల్ వస్తే ఆ కాల్ నాకు ఫార్వర్డ్ చేయండి, ఈ రోజు రాత్రి ఏం చేసైనా సరే దివ్యాని ఆ కిల్లర్ నుంచి మనం కాపాడాలని చెప్తాడు. మరోపక్క రేఖ చాలా కష్టపడి కుమార్ అడ్రస్ కనుక్కుని తన ఇంటికి వెళ్ళి తనని కలిసి దివ్యాని ఎక్కడికి పంపావని అడగ్గా దానికి కుమార్ దివ్య ఈ రోజే పనికి వచ్చింది, ఒక కస్టమర్తో పాటు వెళ్ళింది అనగా రేఖ ఆ కస్టమర్ డీటెయిల్స్ అడగ్గా దానికి కుమార్ మేడం కస్టమర్ గురించి నాకు ఎలాంటి డీటెయిల్స్ తెలీదు, జస్ట్ వాళ్ళు కాల్ చేసి బుక్ చేసుకుంటారు అనడంతో రేఖ కుమార్ ఫోన్ తీసుకుని అక్కడి నుంచి వెళ్తూ వెట్రికి ఫోన్ చేసి, సార్ నేను కుమార్ని కలిసి మాట్లాడాను, ఆ కిల్లర్ గురించి డీటెయిల్స్ తనకి తెలియదు అంటున్నాడు, కానీ తన ఫోన్ నెంబర్ దొరికింది అని ఆ ఫోన్ నెంబర్ని వెట్రికి సెండ్ చేసి ఈ నెంబర్ని ట్రేస్ చేయడానికి ట్రై చేయండి అని చెప్తుంది. ఇదిలా ఉంటే మరో పక్క వాష్రూమ్లో ఉన్న దివ్య వాష్రూమ్ డోర్ దగ్గర నిలబడి బయట సైకో కిల్లర్ ఏం చేస్తున్నాడా అని వింటూ ఉంటుంది. అయితే బయట ఉన్న కిల్లర్కి కూడా దివ్య మీద డౌట్ వచ్చి డోర్ దగ్గర సైలెంట్గా నిలబడి దివ్య లోపల ఏం చేస్తుందా అని వింటూ ఉంటాడు.
సీన్
కట్ చేస్తే అలా కాసేపటికే దివ్య వెట్రికి ఫోన్ చేసి, సార్ నాకు చాలా భయం వేస్తుంది, మీరు ఇక్కడికి వచ్చేలోగా ఆ సైకో కిల్లర్ వాష్రూమ్ డోర్స్ పగలగొట్టుకుని మరీ లోపలికి వచ్చి నన్ను చంపేసేలా ఉన్నాడు, మీరు త్వరగా ఈ లొకేషన్ కనుక్కుని రండి అని చెప్పి ఏడుస్తుంది. అది విన్న వెట్రి దివ్యతో, ఇలాంటి సమయంలోనే నువ్వు ధైర్యంగా ఉండాలి, నేను చెప్పినట్టు చేయి, ఆ వాష్రూమ్లో బలంగా ఉన్న వస్తువు తీసుకుని నీ చేతిలో పట్టుకుని ఉండు, ఒకవేళ ఆ కిల్లర్ లోపలికి వస్తే నీ చేతిలోని వస్తువుతో కిల్లర్ తలపై బలంగా కొట్టి అక్కడి నుంచి తప్పించుకోవడానికి ట్రై చేయి, ఇక్కడ మేము నీ లొకేషన్ కనుక్కోవడానికి ట్రై చేస్తున్నాం, లొకేషన్ తెలియగానే అక్కడికి చేరుకుంటామని ధైర్యం చెప్తాడు. అదంతా విన్న దివ్య చేతిలో ఒక బలమైన వస్తువు పట్టుకుని కిల్లర్ లోపలికి వస్తే తన తలపై దాడి చేయడానికి వెయిట్ చేస్తూ ఉంటుంది. అలా కాసేపటికే ఆ కిల్లర్ ఆ వాష్రూమ్ డోర్స్ గొడ్డలితో పగలగొట్టడానికి ట్రై చేస్తూ ఉంటాడు.
ఉంటుంది.
అలా గొడ్డలితో ఆ డోర్స్ అన్ని పగలగొట్టుకుని కిల్లర్ లోపలికి వస్తాడు. కిల్లర్ని చూసిన దివ్య తన చేతిలోని వస్తువుతో కిల్లర్ తలపై బలంగా కొట్టి అక్కడి నుంచి తప్పించుకోవాలని చూడగా కిల్లర్ తనని పట్టుకుంటాడు. దివ్య మళ్ళీ తన నుంచి తప్పించుకుంటుంది. అలా ఇద్దరి మధ్య కాసేపు టామ్ అండ్ జెర్రీ గేమ్ జరుగుతుంది. అలా చివరికి కిల్లర్ దివ్య తలపై కొట్టి స్పృహ కోల్పోయేలా చేసి తన బాడీని బేస్మెంట్లోకి తీసుకుని వెళ్తాడు. దివ్యాని కూడా ముక్కలుగా నరికి చంపాలి అనుకుంటాడు. అయితే అప్పుడే కిల్లర్ సిగరెట్ తాగబోగా సిగరెట్స్ అయిపోయి ఉండడంతో దివ్యాని చేతులు కాళ్ళు కట్టేసి సిగరెట్ తెచ్చుకోవడానికి కారులో బయటికి వెళ్తాడు. అయితే అలా కిల్లర్ ఆ ప్లేస్ నుండి బయటికి రాగానే తన ఫోన్కి సిగ్నల్ రావడంతో అది గమనించిన వెట్రి వెంటనే ఆ లొకేషన్కి కారులో బయలుదేరుతాడు. నెక్స్ట్ సీన్లో అలా కిల్లర్ ఒక షాప్ దగ్గర సిగరెట్స్ తీసుకుంటూ ఉండగా నెంబర్ ట్రేస్ చేస్తూ వచ్చిన వెట్రి ఆ కిల్లర్ని చూసి తనే అని అర్థమై తనని పట్టుకోవాలని చూస్తాడు.
తాడు.
అయితే కిల్లర్ కూడా వెట్రిని గమనించి అక్కడి నుంచి పారిపోతాడు. దాంతో వెట్రి కూడా తన వెంటపడి తనని పట్టుకోగా కిల్లర్కి వెట్రికి మధ్య చాలాసేపు ఫైట్ తర్వాత వెట్రి కడుపులో తను రాడ్తో పొడిచి అక్కడి నుంచి పారిపోబోగా వెట్రి తన దగ్గర ఉన్న గన్తో కిల్లర్ కడుపులో షూట్ చేస్తాడు. అలా ఇద్దరికి ఇంజురీ అవుతుంది. అప్పుడే అక్కడికి వెట్రి టీం చేరుకుని వెట్రి అండ్ కిల్లర్ ఇద్దరిని హాస్పిటల్ తీసుకెళ్లి ట్రీట్మెంట్ చేసి కాపాడతారు. అప్పుడే వెట్రి రేఖాతో దివ్య కూతురు దియా పెరుమాల్ దగ్గర ఉంది, పెరుమాల్తో మాట్లాడి దియాని తీసుకురమ్మని చెప్పి పంపుతాడు. మరో పక్క ఆ కిల్లర్కి ట్రీట్మెంట్ చేసిన డాక్టర్ తన జూనియర్ లేడీ డాక్టర్తో ఆ కిల్లర్ బీపీ చెక్ చేయమని చెప్పి అక్కడి నుంచి బయటకు వచ్చేస్తాడు. అప్పుడే ఆ లేడీ డాక్టర్ కిల్లర్ ఫేస్ చూసి షాక్ అయ్యి వెంటనే తన సీనియర్ డాక్టర్ అండ్ వెట్రి దగ్గరికి వచ్చి ఇతన్ని హాస్పిటల్కి తీసుకొచ్చి తన ప్రాణాలు ఎందుకు కాపాడారు అనగా అది విన్న వెట్రి నీకు ఇతను ముందే తెలుసా అని అడుగుతాడు. దానికి ఆ లేడీ డాక్టర్ తెలుసు అని ఆ కిల్లర్ కథ గురించి చెప్పడం స్టార్ట్ చేస్తుంది. స్టోరీ ఫ్లాష్ బ్యాక్ లోకి వెళ్తుంది.
స్తుంది.
నిజానికి ఆ కిల్లర్ పేరు దిలీప్. తను ఎంబీబీఎస్ చదువుతూ ఉంటాడు. దిలీప్ క్లాస్మేటే ఈ లేడీ డాక్టర్. ఇంకా దిలీప్ కాలేజీలో ఎవరితో మాట్లాడకుండా ఒంటరిగా ఉండేవాడు. అయితే దిలీప్ థర్డ్ ఇయర్లో ఉన్నప్పుడు స్వాతి అనే అమ్మాయి కాలేజీలో జాయిన్ అవుతుంది.
దిలీప్ స్వాతిని మొదటి చూడగానే ఇష్టపడి తనని ప్రేమించడం స్టార్ట్ చేస్తాడు. ప్రతిరోజు తన గురించి ఆలోచిస్తూ తననే ఫాలో అవుతూ దూరం నుండి తననే చూస్తూ ఉండిపోతాడు. అయితే స్వాతి మాత్రం తన క్లాస్మేట్ అయిన సందీప్ని ఇష్టపడుతూ ప్రేమిస్తుంది. తనతో క్లోజ్గా ఉంటుంది. ఈ విషయం కాస్త దిలీప్కి తెలిసి సందీప్ని బాగా కొడతాడు. ఈ విషయం కాస్త స్వాతికి తెలిసి దిలీప్ని అందరి ముందు బాగా తిట్టి, నాకు ఇష్టమైన వారితో నేను క్లోజ్గా ఉంటే నీకేంటి, ఇంకెప్పుడు నీ ముఖం నాకు చూపించకు అని తిట్టి వెళ్ళిపోతుంది. దాంతో దిలీప్ చాలా బాధపడతాడు. ఆ రోజు నుండి మళ్ళీ స్వాతిని చూడడం గానీ మాట్లాడడం గానీ చేయడు. అలా కొన్ని రోజులు గడిచిపోతాయి. ఒకరోజు ఎందుకో తెలియదు కానీ స్వాతి సూసైడ్ చేసుకోవాలని ట్రై చేస్తుంది. తనని కాపాడి హాస్పిటల్కి తీసుకెళ్లేలోగా స్వాతి చనిపోయి ఉంటుంది. దాంతో స్వాతి డెడ్ బాడీ ఆ రోజు రాత్రికి అదే హాస్పిటల్ మార్చురీలో పెట్టి తన పేరెంట్స్కి ఇన్ఫార్మ్ చేయడంతో వారు ఉదయంలోగా వస్తామంటారు. అయితే ఇక్కడే ట్విస్ట్ ఏంటంటే అదే మార్చురీ రూమ్లో పనిచేసే వ్యక్తి అక్కడికి దిలీప్ని తీసుకొచ్చి తనకి స్వాతి డెడ్ బాడీని చూపించి, నువ్వు స్వాతిని ఎంతలా ఇష్టపడుతున్నావో నాకు తెలుసు, ఇప్పుడు స్వాతి చనిపోయింది, నువ్వు స్వాతితో ఏమేం చేయాలనుకుంటున్నావో అన్నీ ఈ రాత్రికే తనతో పూర్తి చేసుకో, తనకి అంత్యక్రియలు చేస్తే తనని మళ్ళీ ఎప్పటికీ చూడలేవు అని చెప్పి మార్చిరీ రూమ్ నుండి బయటికి వెళ్ళి ఆ రూమ్ డోర్స్ క్లోజ్ చేస్తాడు. దాంతో దిలీప్ స్వాతి డెడ్ బాడీని చూసి ఒక సైకోలా నవ్వుతూ స్వాతి బ్రతికే ఉందని ఊహించుకుంటూ తనతో డ్యాన్స్ చేస్తూ రొమాన్స్ చేస్తూ చివరికి స్వాతి డెడ్ బాడీతో ఇంటిమేట్ కూడా అవుతాడు. అయితే అదే టైంకే అటువైపుగా వెళ్తున్న ఆ లేడీ డాక్టర్ ఆ రూమ్ నుంచి సౌండ్స్ రావడం విని కిటికీలోంచి చాటుగా ఉండి లోపల జరిగేదంతా చూసి షాక్ అయ్యి భయంతో కాలేజీ డీన్ దగ్గరికి వెళ్ళి దిలీప్ గురించి అంతా చెప్పేస్తుంది. దాంతో కాలేజీ డీన్ దిలీప్ని కాలేజీ నుండి తీసేసి తన మెంటల్ సిచ్యుయేషన్ అస్సలు బాగోలేదు అని తనని మెంటల్ హాస్పిటల్లో జాయిన్ చేసి ఉంటారు. అలా లేడీ డాక్టర్ జరిగిందంతా వెట్రికి చెప్తుంది. ఇంకా స్టోరీ ప్రజెంట్లో కంట్రోల్ రూమ్లో ఉన్న పోలీసులకి దివ్య ఫోన్ లొకేషన్ గురించి తెలియడంతో అదే విషయం వెట్రికి ఫోన్ చేసి చెప్పడంతో వెట్రి వెంటనే ఆ లొకేషన్కి బయలుదేరతాడు. మరోపక్క రేఖ పెరుమాళ్ దగ్గరికి వెళ్ళి తనని బెదిరించి దియాని కాపాడి అక్కడి నుంచి తీసుకుని వచ్చేస్తుంది. మరోపక్క దివ్యాకి స్పృహ వచ్చి ఆ బేస్మెంట్ నుండి బయటకు వెళ్లేందుకు ట్రై చేస్తూ ఉంటుంది. మరోపక్క హాస్పిటల్లోని దిలీప్కి స్పృహ వచ్చి లేడీ డాక్టర్ని చంపేసి అక్కడి పోలీసుల్ని కొట్టి అక్కడి నుంచి పారిపోతాడు. ఇంకా దివ్య చాలాసేపు కష్టపడి ఆ బేస్మెంట్ డోర్స్ పగలగొట్టుకుని బయటపడి అక్కడి నుంచి పారిపోతూ ఎవరైనా హెల్ప్ అడగాలని పరిగెడుతూ అలా చివరికి ఒక మెడికల్ షాప్ ఓపెన్లో ఉండడంతో అక్కడికి వెళ్ళి ఆ షాప్లో ఉన్న ఓల్డ్ కపుల్స్తో జరిగిందంతా చెప్పి తనకి హెల్ప్ చేయమని పోలీసులకి ఫోన్ చేసి తను ఉన్న లొకేషన్ గురించి చెప్పేస్తుంది. అదే టైంకే దిలీప్ పెయిన్ కిల్లర్స్ కోసం మెడికల్ షాప్స్ కోసం వెతుక్కుంటూ వస్తూ ఉంటాడు. కానీ అర్ధరాత్రి కావటం వల్ల షాప్స్ ఏవి ఓపెన్లో ఉండవు. అలా చివరికి దివ్య ఉన్న మెడికల్ షాప్ దగ్గరికి వస్తాడు. అదే టైంకే వెట్రి ఆ షాప్ నెంబర్కి రిటర్న్ కాల్ చేసి దివ్య అక్కడే ఉందా, నేను అక్కడికే వస్తున్నాను అని చెప్తాడు. వారి మాటలు అక్కడే ఉన్న కిల్లర్ విని అయితే దివ్య ఇక్కడే షాప్లో ఉందని అర్థమయ్యి ఆ ఓల్డ్ కపుల్స్ని దారుణంగా చంపేసి లోపలికి వెళ్ళి దాక్కున్న దివ్యాని చూసి తనను కూడా పట్టుకుని చంపాలి అని చూడగా దివ్య ఆ కిల్లర్ నుండి తప్పించుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలా కాసేపటికే వెట్రి అక్కడికి వచ్చి చనిపోయిన ఓల్డ్ కపుల్స్ని చూసి షాక్ అయ్యి దివ్య కోసం ఆ ప్లేస్ అంతా వెతుకుతూ వెళ్తాడు. అలా కొంత దూరంలో కిల్లర్ దివ్యాని పట్టుకుని కొట్టి చంపబోతూ ఉండగా అది చూసిన వెట్రి వెంటనే అక్కడికి వచ్చి కిల్లర్ని ఆపుతాడు. అలా చిన్న ఫైట్ తర్వాత దివ్య అక్కడే ఉన్న రాడ్డు తీసుకుని ధైర్యంగా కిల్లర్ని కొట్టి చంపుతుంది. తర్వాత రేఖ దియాని తీసుకొచ్చి దివ్యాకి అప్పగిస్తుంది. దాంతో దివ్య దియాని హగ్ చేసుకుని చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. సీన్ కట్ చేస్తే అలా కొన్ని రోజుల తర్వాత వెట్రి తమ వల్ల దివ్యాకి జరిగిన అన్యాయానికి దివ్యాకి తమ డిపార్ట్మెంట్లోనే ఒక చిన్న జాబ్ వచ్చేలా చేస్తాడు. దాంతో దివ్య దియాని చూసుకుంటూ జాబ్ చేసుకుంటూ ఇద్దరు హ్యాపీగా జీవిస్తారు. అలా అక్కడితో మూవీ అనేది ఎండ్ అవుతుంది.